ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్వాగతం. మీకు మీ ఇంట్లోనూ ఇంటా బయట కూడా అందరూ వ్యతిరేకిస్తున్నారా? అంటే మీ మీద అభాండాలు వేయటం, లేతే మిమ్మల్ని ప్రతిసారి ఏదో ఒకటి తిట్టడం, ఎవరు సపోర్ట్ చేయకపోవటం. మరి అలాంటప్పుడు మీరేం చేయాలి? ప్రపంచం అంతా మీకు అనుకూలంగా మారేలాగా కొత్త వ్యక్తిగా మారిపోవాలి. అలా ఎలా మారిపోవాలి? మరి ఆ వే అనేది ఏంటి? ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉంటే ఈ ప్రపంచంలో ఏదైనా కావచ్చు. ప్రపంచం, విశ్వలోకాలు సమస్తం సహకరిస్తాయి, సహకరించిందంటూ ఉండదు. ఆ విధంగా యూనివర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, అన్ని అద్భుతాలు ఎలా చూడాలి? Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ Universe Suresh. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, HO'OPONOPONO ప్రత్యేకమైన హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లైఫ్ కోచ్గా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మీకు మీ ఇంట్లో వారు మరియు నా సొంతం అనుకునే బ్లడ్ రిలేషన్ వాళ్ళు, బంధువులు, లేకపోతే బయట ప్రపంచం అంతా కూడా వ్యతిరేకిస్తుందా మిమ్మల్ని? అయితే మీరు దానికి బాధపడిపోతూ రోధిస్తూ నాకెవరు సపోర్ట్ చేయట్లేదంటూ దాన్నే మాట్లాడుతున్నారా? మరి అదే విషయంలోకి వెళ్తుంది కదా. ఇక్కడ మీకు తిరిగి వందల రెట్లు ఆ వ్యతిరేకించే వాళ్ళే, బాధ పెట్టేవాళ్లే, రిజెక్ట్ చేసేవాళ్ళు వస్తారు కదా. మీరు మారవలసింది ఈ క్షణమే. ఆ ఆలోచనలను వెంటనే డిలీట్ చేయాలి. ఆ ప్లేస్లో మీరు ఎలా రూపొందాలనుకుంటున్నారు ఈ ప్రపంచమంతా మీకు అనుకూలంగా మారేలాగా, వద్దన్న వాళ్ళు మళ్ళా వాళ్ళే మీ కాళ్ళ వేళ్ళ పడేలాగా, మిమ్మల్ని అప్రిషియేట్ చేసేలాగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ని పొందాలంటే ఆ Universe నియమాలను పాటించాలి. ఆ Universe నియమాలు పాటిస్తే ప్రపంచమే కాదు, అన్ని గ్రహాలు, విశ్వలోకాలు సమస్తం, ప్రకృతి, పంచభూతాలు, డబ్బు, సంపదలు, ఆరోగ్యంతో పాటు సహజంగా అన్నీ వాటికవే మీకు అనుకూలంగా మారిపోతాయి. ఒక్క Universe బ్లెస్సింగ్స్ ఉంటే, ఒక్క విశ్వశక్తిని ఆకర్షిస్తే మీరు అనుకున్న జీవితాన్ని సులభంగా పొందుతారు. అలా కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఇప్పుడు అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతున్నటువంటి ఒక వ్యక్తి అనుకోకుండా అమెజాన్ అడవిలో ఆ విమానం సాంకేతిక కారణం వల్ల కుప్పకూలిపోతుంది. తను మాత్రం సేఫ్గా బయటపడతాడు. ఆ దట్టమైన కారు అడవిలో ఒక చోట పడిపోతాడు. తను బాగానే ఉంటాడు. వెంటనే అంతా చీకటి, ఆ దట్టమైన అడవి కొన్ని కిలోమీటర్ల మేర ఉంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద అడవి, ఫారెస్ట్. అందులో పడితే బయటపడటం అసంభవం. ఆల్రెడీ ఒక వీడియోలో నేను చెప్పాను, జస్ట్ రిమైండ్ చేస్తున్నాను.
అటువంటి సందర్భంలో చాలామంది భయపడిపోతారు, ఎవరైనా ప్రాణాలు వదిలేస్తారు. కానీ తనకి లా ఆఫ్ అట్రాక్షన్ 100 ఏళ్ల క్రితమే అమెరికాలో ఉంది కాబట్టి తనకు తెలుసు, నేర్చుకున్నాడు. ఎక్కడా కూడా గాబరా పడిపోలేదు, కంగారు పడిపోలేదు, భయపడలేదు. జస్ట్ ఊపిరి పీల్చుకున్నాడు. అనంతమైన విశ్వశక్తిని అదే పనిగా తలుచుకున్నాడు. ఆ బయట పడిపోయినట్టుగా ఊహించుకున్నాడు. ఒక 10 నిమిషాల పాటు ఎలాంటి భయం లేకుండా చాలా ఫ్రీగా మనసునంతా కూడా ఆహ్లాదకరంగా ఉంచుకొని విజువలైజేషన్ చేసుకున్నాడు. ఆ అడవి నుంచి చాలా సులభంగా బయటపడ్డట్టుగా, తన ఇంటికి చాలా సేఫ్గా చేరినట్టుగా దాన్నే రిలీజ్ చేశాడు విశ్వంలోకి. ఆ యూనివర్స్ ఏం చేసింది? అప్పటి వరకు ఆ దట్టమైన అడవి కమ్ముకున్నటువంటిది దారి ఏర్పడింది. ఆటోమేటిక్గా దారి ఏర్పడింది. తను కళ్ళు తెరిచి చూస్తే కాలినడక, బాటసారి నడక లాంటిది కనిపించింది. అటు వెళ్ళమన్నట్టుగా ఒక వాయిస్ వినిపించింది. అంతే, అటు వెళ్ళాడు. ఆ అడవి మనుషులు మనుషుల్ని తినేస్తారు. వాళ్ళు సపోర్ట్గా, సెక్యూర్డ్గా, తోడుగా ఉండి అడవి బయటికి వెళ్ళేంత వరకు రక్షణగా ఉండి తనని తీసుకెళ్ళి ఆ మెయిన్ హైవే రోడ్డు రాగానే తారు రోడ్డు, ఆ కార్లు అన్ని వెళుతాం అంతా చూసిన తర్వాత వెనక్కి వెళ్ళిపోతారు. ఇది ఎలా జరుగుతుంది? ఒక అతిపెద్ద పాములే కానీ, అడవి జంతువులే కానీ, క్రూర మృగాలే కానీ అసలు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి ప్లేస్లో నుంచి చాలా సురక్షితంగా బయటపడ్డాడు. ఆ విశ్వాసం అనేది చాలా ముఖ్యం ఇక్కడ. మరి అమెరికాలో చెప్పులు కుట్టుకునే Abraham Lincoln law of attraction నేర్చుకున్న తర్వాత ఆ గురువు చెప్పినట్టు పాటించి అమెరికా అధ్యక్షుడైతే అమెరికాలో అత్యంత సంపన్నులు కొన్ని నెలల పాటు డిప్రెషన్లో ఉండిపోయారు. అంటే అది ఎలా సాధ్యం అన్నట్టుగా. ఏదైనా సాధ్యమే విశ్వసించినప్పుడు, ఆ విశ్వంలోకి మన కోరికలను పంపించినప్పుడు, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పూర్తిగా తెలుసుకున్నప్పుడు డిప్రెషన్ రాదు, భయం రాదు, అనారోగ్యం రాదు, వయసు అవ్వదు, సమస్తం సహకరిస్తుంది నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. ఆల్రెడీ మన ముందు ఈ బిఫోర్ అందరూ కూడా సైంటిస్టులు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే అద్భుతాలు సాధించారు. ఈ ప్రపంచంలో మనుషులకి ఏం కావాలో ప్రతిదీ కనిపెట్టారు. మనలోని ఆత్మ ద్వారా ఆ విశ్వంలోకి ఒక కొత్త లోకాన్ని సృష్టించారు. మనుషులకు కావాల్సిన టెక్నాలజీ అంతా కూడా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే సాధ్యమైంది. మరొక వ్యక్తి అదే పైలట్ ట్రైనింగ్ అవుతూ అనుకోని యాక్సిడెంట్ రీతిలో ఆ మనిషి శరీరంలోని ఆ ఎముకలు అన్నీ కూడా మొత్తం అసలు నుజ్జునుజ్జు అయిపోతాయి. అదే అమెరికాలో అదే డాక్టర్స్, వేరే డాక్టర్స్ ఆ హాస్పిటల్లో ఇంకా ట్రీట్మెంట్ చేయటం అనవసరం అని చెప్పి చేతులెత్తేస్తారు. ఎందుకంటే మొత్తం ఇరిగిపోయినాయి. అతని ఊపిరి మాత్రం ఉంది తప్ప అన్ని పార్ట్లు విరిగిపోయినాయి.
ఆ డాక్టర్స్ ఆ ఐసీయూలో అతనితో కాకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఒక గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ అంటే హార్ట్కు సంబంధించిన వాళ్ళు, ఆర్థోపెడిక్కి సంబంధించిన వాళ్ళు, ఎముకలు ఇంకా అందరూ సమస్తం కంటికి సంబంధించిన వాళ్ళు, A to Z doctors అంతా. ఎందుకంటే అన్ని ఇరిగిపోయినాయి కాబట్టి తన ముందు మాట్లాడుకుంటున్నారు. ఇంకా వేస్ట్, మనం ట్రీట్మెంట్ చేయటం అనవసరం, వేలేదు, పంపించేయటం బెటరు, ఇంకా ఎందుకంటే ఛాన్స్ లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అతన్ని తన ఆత్మ ఏం చెప్తుందంటే, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు, నువ్వు ఊపిరి పీల్చు అని చెప్పింది. తను ఒక కదలిక లేని స్థితిలో శరీరం దేనికి సపోర్ట్ చేయట్లేదు. విజువలైజేషన్ చేయటానికి కూర్చోలేడు, మెడిటేషన్ చేయటానికి కూర్చోలేడు, కానీ ఈ భంగిమలు ఇలాంటివి చేయటానికి అవకాశమే లేదు. కానీ ఆత్మ చెప్పినట్టు కేవలం తన ఆలోచనలను విశ్వంలోకి పంపించడం మొదలుపెట్టాడు. తను బాగున్నట్టుగా, చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా, తను కోరుకున్న ఆ చర్చికో టెంపుల్కో పరిగెట్టుకుని వెళ్తున్నట్టుగా ఒక 3 నెలల తర్వాత చాలా ఆరోగ్యకరంగా, చాలా యాక్టివ్గా తయారై, బలంగా తయారై, అన్ని ఎముకలు అతుక్కుపోయి శరీరం అంతా నార్మల్ అయిపోయినట్టుగా ఆ ఆలోచనలను వదలకుండా పదే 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 24 గంటలు అదే బెడ్ మీద ఉండి విశ్వంలోకి పంపిస్తూనే ఉన్నాడు. రోజు రోజుకి మిరాకిల్ స్టార్ట్ అవుతున్నాయి. ఇరిగిపోయిన ఎముకలు అతుక్కోవటం మొదలుపెట్టాయి. వచ్చి చూస్తున్న డాక్టర్స్ షాక్ల మీద షాక్ తింటున్నారు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. వైద్య చరిత్రనే తిరగరాస్తున్నాడు ఇతను. ఇతని శరీరం ఏం జరుగుతుందో మాకేం అర్థం కావట్లేదు. ఒక ఇంజెక్షన్ ఇవ్వట్లేదు, ఒక సర్జరీ చేయట్లేదు, కానీ ఆటోమేటిక్గా శరీరం పునఃసృష్టి చేసుకుంటుంది. దాన్ని చూసినటువంటి డాక్టర్స్ ఆశ్చర్యంలో మునిగిపోయారు. అలా 3 మంత్స్లో తను అనుకున్న విధంగానే నడుచుకుంటూ అదే హాస్పిటల్ నుంచి తను వెళ్ళాల్సిన ప్లేస్కి చర్చికో టెంపుల్కో వెళ్ళాలనుకున్నాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. మీడియా అంతా తన వెంట పడింది. ఏం జరుగుతుంది అసలు, ఈ అద్భుతాలు ఏంటి అని ఆశ్చర్యపోయారు. ఇది జరిగిన సత్యం అన్నమాట. ఈ రెండు కూడా రియల్గా జరిగింది అమెరికాలో. ప్రపంచంలోని అత్యంత పెద్ద పెద్ద ఛానల్స్ అన్ని కవరేజ్ చేశాయి, తనని ఇంటర్వ్యూ చేశాయి. తను చెప్పాడు, నేను అనంతమైన విశ్వశక్తిలోకి నా ఆత్మ చెప్పినట్టుగా ఆ ఆలోచనలు పంపించాను, నమ్మాను, నేను ఆ విధంగా విజువలైజేషన్ చేసుకున్నానని చెప్పాడు. ఇది జరిగిన సత్యాలు. అబ్రహాం లింకన్ కూడా ప్రెసిడెంట్ అవటం కూడా జరిగింది. ఆర్నాల్డ్ హాలీవుడ్ యాక్టర్, ఎందుకు పనికిరావు అని తోసేశారు అందరూ. తను ఈరోజు ఎంత బిజీ యాక్టర్ అయిపోయారు హాలీవుడ్లో, త్రూ లా ఆఫ్ అట్రాక్షన్. ఇక్కడ మీరు ఏది నమ్ముతారో అది పొందుతారు. ప్రపంచం వద్దు అంటుంది, అయిన వాళ్ళు గెంటేస్తున్నారు, ప్రేమించట్లేదు ప్రేమించేవాళ్ళు అన్నప్పుడు మీరు డిప్రెషన్లోకి వెళ్తున్నారు. మీరు Universe నియమాల ప్రకారం కోరుకుంటే మిమ్మల్ని ఆ ప్రేమించిన వ్యక్తి విడిచిపెట్టడు. మీరేంటంటే బయట ప్రపంచంలో బయట వ్యక్తుల వెనకాల తిరుగుతూ వారు మీకు ఆనందాన్ని పంచుతారనుకుంటూ వారి వెంట పడుతున్నారు. ఆ వ్యక్తి నా దగ్గర ఉంటే ఆనందాన్ని పంచుతారనుకుంటారు. కానీ Universe నియమాల ప్రకారం, విశ్వ నియమాల ప్రకారం కోరుకుంటే అదే Universe ఆ విలువైన వ్యక్తి ఎక్కడున్నాడో Universe వెతికి మీకు ఇస్తుంది, మీకు అప్పచెప్తుంది. అప్పుడు మిమ్మల్ని అతను ఆ వ్యక్తి మోసం చేయడు, మోసం చేయదు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీరు ఎవరిని కోరుకుంటారు? అలా కాకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఈ వ్యక్తి రూపురేఖలు బాగున్నాయని వెంట పడుతుంటారు, కోరుకుంటారు. ఆ వ్యక్తి మీరు అనుకున్న విధంగా సాటిస్ఫాక్షన్ చేయలేరు. ఎందుకంటే ఆ లోపల Universe నియమాల ప్రకారం ఆలోచనలు ఉండవు. కోపం ఉండొచ్చు, పగ ఉండొచ్చు, అసూయ ఉండొచ్చు, మోసం చేసే గుణం ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే విశ్వ నియమాల ప్రకారం ఆ క్రియేషన్ బుక్లో మీకు ఎలా కావాలో రాసుకుంటారో అలాంటి వ్యక్తినే విశ్వం మీకు పరిచయం చేస్తుంది. అప్పుడు మిమ్మల్ని మోసం చేసే ఆలోచనలు మీ ప్రపంచానికి ఉండవు. అయిన వాళ్ళు మోసం చేసే విధానం ఉండదు. నమ్మిన వాళ్ళు నట్టేట ముంచేయటం ఉండదు. ప్రపంచం అంతా మీకు సహకరిస్తూ మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మీ నుంచి ఒక్కొక్కరిని డిలీట్ చేస్తుంది. మీకు అనుకూలంగా ఉండేవాళ్ళని, మిమ్మల్ని రియల్గా ప్రేమించే వాళ్ళని అద్భుతమైన ప్రపంచాన్ని మీ కళ్ళ ముందు పెడుతుంది మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. చాలా మందిలో నెగిటివ్స్ విపరీతంగా పెరిగిపోయి ఉండటం ద్వారా వారు పాజిటివ్గా ఆలోచించడానికి ఆలోచనలు రావట్లేదు. ఎందుకంటే ఆ నెగిటివ్ శక్తులు కొన్ని లక్షల్లో పెరిగిపోయి అడ్డుకుంటున్నాయి. వాళ్ళు ఎంత ట్రై చేసినా ఒక నిమిషం కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. దానికి కారణం ఆ నెగిటివ్ శక్తులు ఆ వ్యక్తులు ఆక్రమించేసింది తీవ్రంగా. మోసం వైపు, నాశనం అయిపోయేపు, తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయేపు, ఆ జీవితాన్ని కోల్పోయేలా చేస్తూ ఉంటాయి అవి. ఎందుకంటే Universe నియమాల ప్రకారం ఆలోచిస్తే అవి బయటకు వెళ్ళిపోవాలి, అక్కడ ఉండటానికి అవకాశం లేదు. అవి ఆ వ్యక్తిని Universe నియమాల ప్రకారం ఉండనీయకుండా ఆ స్థావరాన్ని అంత పటిష్టంగా ఏర్పరచుకుంటాయి. ఎందుకంటే Universe గురువు ద్వారానే అది సాధ్యమవుతుంది. ఆ సీక్రెట్స్ అన్ని నేర్చుకున్నప్పుడు ఇంట్లో ఒంట్లో కూడా నెగిటివ్స్ వెళ్ళిపోయినప్పుడు ఒక రిలీఫ్ దొరుకుతుంది. పెద్ద బండరాయి నెత్తి మీద నుంచి దిగిపోయినటువంటి ఆ భారం తెలిసిపోతుంటుంది విశ్వ నియమాల ప్రకారం జీవించినప్పుడు. సమస్తం వ్యతిరేకత అంతా మాయమవుతుంది. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు ఈ ప్రపంచంలో, అది ఎలా కోరుకోవాలో ఆ స్థాయికి ఈజీగా చేరుకుంటారు. మీలో ఆ నెగిటివ్స్ అని పోయినప్పుడు ఇంట్లో ఒంట్లో కూడా. ఇక్కడ ప్రేమరహితమైన ప్రపంచం సమాధి వంటిదని రాబర్ట్ బ్రౌన్ అంటున్నారు. అంటే మనం ఈ సృష్టిలో ప్రతీది కూడా, ఆఖరికి మనిషి సృష్టి కూడా ఒక హృదయ జనితమైనటువంటి ప్రేమతోనే సృష్టించబడింది. అలాంటప్పుడు ప్రేమ లేకుండా ఈ ప్రపంచం మనకు సహకరించదు. మనం ఏం చేస్తున్నాం? కంప్లైంట్స్ చేస్తున్నాం. వీళ్ళు నాకు నచ్చలేదు, నన్ను తిడుతున్నారు, వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు, నాకు సపోర్ట్ చేయట్లేదు, అంతా నాకు వ్యతిరేకంగా ఉంది అంటున్నారు. ఆ మాటలో అఫర్మేషన్స్ అవుతున్నాయి, వ్యతిరేకత కొండలాగా పెరిగిపోతుంది.
మీరెలా రూపొందాలనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో, ఏం కావాలనుకుంటున్నారో అన్నీ కూడా మీలో ప్రేమలో నుంచే పుడతాయి. ఆ ప్రేమ ద్వారా మీరు విశ్వంలోకి పంపించాలి. ఆ ప్రేమ ఎవరు? మన సబ్ కాన్షియస్ మనసు, మనలోని ఆత్మ. ఎందుకంటే దానికి మరణం లేదు, అది ప్రేమతో సృష్టించబడింది. అది ప్రేమ ఇస్తేనే, ప్రేమ లేనిదే ఆ చలనం తీసుకోదు. అది మిమ్మల్ని ఉదయమే నిద్రలేపి పని చేయించేది. మీ ఆటలకు, పాటలకు, మీ ఆఫీస్కు వెళ్ళటానికి, ప్రతిదానికి కూడా ఆ ప్రేమ శక్తే కారణం. ప్రేమ లేకపోతే మీరొక రాతి బొమ్మతో సమానం అంటున్నారు. మిమ్మల్ని కదిలించేది, ముందుకు నడిపించేది, ఆ ఫీలింగ్స్ని వ్యక్తం చేసేది ఒక వ్యక్తి పట్ల ప్రేమను వ్యక్తం చేయటమే కానీ, ఒక వస్తువు పట్ల ఎంత బాగుందో అంటమే కానీ, ఒక ఫుడ్ని రుచి చూసి చాలా బాగుందో అంటమే కానీ, ఈ ప్రపంచంలో ఉన్న అందాలన్నీ చూసి ఎంత బాగున్నాయని ఆ చలనం రప్పించేదే మనలోని ఆత్మ. మిమ్మల్ని ముందుకు నడిపించేదే ఆ ప్రేమ శక్తి. ఆ వ్యతిరేకతను పూర్తిగా పోగొట్టి మీకు సంపూర్ణ ఆరోగ్యంతో పాటు డబ్బు, సంపదలు, ఐశ్వర్యం అన్నీ వచ్చేలాగా, మీ జీవితంలో అన్ని అంశాల మీద మీకు అదుపు కూడా ఉండేలాగా, ఆ అదుపే, ఆ ప్రేమ శక్తి మీకు అంతరంగంలో నుంచి సమస్తం చేస్తుంది. మీరు దానికి ఏం చెప్తే అది చేస్తుంది. మీరు వ్యతిరేకతను చూపిస్తే వ్యతిరేకతని మూటగట్టుకొస్తుంది. ఇక్కడ మీ జీవితం మీద మీకు అదుపు ఉండి ఆ శక్తి మీలో ఉన్నప్పుడు మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ విశ్వంలోకి ఆ అద్భుతాలనే పంపించి మీకు వందల రెట్లు ఈ ప్రపంచమంతా సహకరించేలా చేస్తుంది. మనం చేయవలసింది పాజిటివ్గా, తెలియకపోతే గురువుని సంప్రదించి సమస్తం నేర్చుకోవాలి. తద్వారా మీకు ఏం కావాలో 1-to-1 class ద్వారా, వేరెవరు మీ సమస్యలు వినకుండా కేవలం పర్సనల్ క్లాసెస్ మాత్రమే కండక్ట్ చేసి మీకు ఈ జ్ఞానాన్ని ఇవ్వటం జరుగుతుంది. తద్వారా మీ లైఫ్ మారుతుంది. ఈ ప్రశ్నలన్నిటికీ ఒకటే సమాధానం, మీరు మీ జీవితాన్ని మీరే ఎంపిక చేసుకోవాలి. మీరే క్రియేషన్ బుక్లో అత్యద్భుతంగా మీ జీవితాన్ని రచించాలి. మీ రహస్యాలు ఇతరులకి చెప్పకూడదు పని పూర్తయ్యేంత వరకు. మీ జీవితంలోని ప్రతి క్షణం కూడా మీరు ఎంపిక చేసుకున్నది ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇలా బాగాలేదు కాబట్టి అత్యద్భుతంగా మళ్ళీ కొత్తగా రాసుకోవాలి. ఆ పాత ఆలోచనలో మైండ్లోంచి డిలీట్ చేయాలి. కొత్తగా, చాలా ప్రేమగా, ఇష్టంగా, అద్భుతంగా మీరు మీ పదాలను ఆ బుక్లో వదిలిపెడుతూ రాస్తూ చరిత్ర సృష్టించేలాగా కొత్త జీవితాన్ని కోరుకోవాలి. ప్రేమ చాలా శక్తివంతమైనది, ప్రపంచానికి తెలియనిది, అదొక గొప్ప బలం అంటున్నారు. ఇప్పుడు మీ జీవితంలో కావాలనుకున్న అన్ని మంచి వాటిని మీరే ఆ జ్ఞానంతో సహా నింపాలి ఇష్టంగా. ఈ విశ్వం అంతా కొన్ని ప్రకృతి సూత్రాల చేత పాలించబడుతుంది. ఇక్కడ అన్నీ కూడా Universe నియమాల ప్రకారమే నడుస్తాయి. ప్రతి ఒక్కరు Universeకి వ్యతిరేకంగా బతికి బట్టకట్టలేరు. ఎందుకంటే ప్రకృతితో సహా సమస్తం గ్రహాలు, విశ్వలోకాలు అన్నీ కూడా Universe అండర్లోనే ఉంటాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you.